ఒక పోలీస్ ఆఫీసరు, ఒక డిసిప్లిన్ పోలీస్ చెడ్డ పేరు తెస్తున్నాడు. ఆయన నేనేదో అది ఇది అంటున్నాడు. నేను ఇది చెప్పేది డీజీపీకి అందరికి పంపిస్తాను, ఊరికేం లేదు. పోలీసు అమితమైన చెడ్డ పేరు తెస్తున్నాడు. ఇంకా డైరెక్ట్ ఈయనతో పాటు కదిరి పెనుగొండలు ఉన్నారు, కానీ వాళ్ళు ఎప్పుడు కూడా ఈయన క్లాస్మేట్సే, ఎప్పుడు కూడా బయటికి రాలే. ఎందుకు? వాళ్ళు ఉందే బిట్వీన్ ఏమంటే మనీ నేను ఎప్పుడు ఆశించడంలో వాళ్ళు ఏదో కొత్తగా వచ్చినారు, ఇంకా ప్రొఫెషన్ కూడా డిక్లేర్ కాలే వీళ్ళకి ఎవరికి. ఆయన ఇష్టానుసారం చేసుకుంటాడు. సాచానా? సాచా కాదు, నేను ఊరికి చెప్పను. I'm asking my intelligent people, నేను చెప్పింది ఒకసారి వెరిఫై చేయండి. మీకు అంతు చిక్కకపోతే నా దగ్గర రండి, నేను అన్ని చూపిస్తా, అన్ని ఇస్తా. ఎందుకంటే ఒకరి మీద ఎట్లంటే బాధ్యతారహితంగా మాట్లాడకూడదు. ఆయన ఒక బాధ్యత ఉండే వ్యక్తి, నేను ఒక బాధ్యతగా ఒక మున్సిపల్ చైర్మన్ కాబట్టి అంతో ఇంతో ఎక్కడ ఒకసారి ఉండాలి, నిజం అనేది ఉండాలి. మా డిఓఎస్పి గారు ఆయన ఏమనుకుంటాడంటే ఆయనే అంతా అనుకుంటున్నాడు. కాదండి, ఈ గ్రెనేడ్ల గుండ్ల లారీలు 6 నెలల కింద పట్టుకొని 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 చేస్తే ఒక ఎస్ఐ ఉండేవాడు రాము అని, ఆయన ఈయన మీడియేటర్. గుండ్ల లారీల్లో నువ్వు డబ్బు తీసుకోలేదా, నువ్వు ఏమి తీసుకున్నా కానీ లక్షల్లోనే తీసుకుంటావు. లక్షలు తక్కువైతే అన్ని డబుల్ డిజిట్, లక్షల్లో కూడా డబుల్ డిజిట్. ఏమే సంజీవి నగర్లో 4వ రోడ్లో ఒక చుక్కలూరు మహిళది వాళ్ళ తమ్మునికి ఒక గొడవ జరిగింది. నువ్వు దాంట్లో ఏం ముట్టలేదా? ఆ అమ్మ నాకు అక్క అవుతుంది, బెంగళూరులో ఉంటారు. Double digit. నేను ఇంతగా చెప్తున్నానంటే మడ్డిపల్లి కృష్ణారెడ్డి ఆయన మా ఎమ్మెల్యేకు అనంగ శిష్యుడులే, ఎమ్మెల్యే వద్దులే, ఎమ్మెల్యే పదవి మనకు అవసరం లేదు.
ల్యాండ్ విషయంలో కడప రోడ్లో ల్యాండ్ విషయంలో డబుల్ జెట్టీస్ కొట్టినావా లేదా? నువ్వు కొట్టలేదంటావు నాకు తెలుసులే. సరే, ఒక ముస్లిం లేడీ పడవటిగేరులో 9 నెలల కింద సూసైడ్ చేసుకుని చచ్చిపోయింది. దాన్ని ఎందుకు ఇంతవరకు తీలే? దాంట్లో కూడా అవతల డబుల్ డిజిట్ నువ్వు తెలుసుకో, నేనేం చెప్పను, తెలుసుకో. మళ్ళీ చెప్తాను నేను అన్ని, ఎందుకంటే ఇది అంత ఈజీగా పోదు. నేను ఇవన్నీ చెప్పినానంటే ఎవడో ఆషామాషి అయితే ఇది రేపు నన్ను కూడా కోర్టులో నిలబెట్టచ్చు, నిలబెట్టడానికి ఆస్కారం ఉంది. ఎందుకంటే పోలీస్ అంటే ఒక మంచి విలువైన పోస్ట్, that నీ పోస్ట్ అందరికీ రాదు. నీలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. నీ వల్ల పోలీసుకు ఇది ఈరోజు నేను కూడా పోలీస్ మీద ఆధారపడి ఉన్నాను. పొద్దున్నే బయటికి పోవాలంటే నాకు గన్మెన్ ఇచ్చినారు, మీ దయాదక్షత నాకు గన్మెన్ ఉన్నాడు. నేను పోలీసుని కించపరచడం లేదు, దయచేసి నేను పోలీసుని కించపరచడం లేదు. నేను చెప్పింది ఏదైనా సరే నీకు నీ డివిజన్లో ఉండే వాళ్ళు నెల నెల డబ్బులు పంపించడం లేదా చెప్పండి. చెప్పు, లేదా చెప్పు, లేదా చెప్పు, ప్రూవ్ చేయి. లేదంటే ఇంటెలిజెన్స్ ఉన్నారు, చెప్తా, పోయి అడుగుతా, సార్ ఇవన్నీ చూడండి అని. ఇంకా మన ఏదో ఊరికి పంపించిన గ్రానైట్ నల్లబండలు, దాంట్లో ఏదో రోజు పేమెంట్ చేసినట్లుంది. మీ ఊరు ఎక్కడ ఉండేది నాయనా? నాకు తెలుసు అది ఏడుందో. మల్లప్పరాజుపేట, కేశవరం దగ్గర, వెస్ట్ గోదావరి. మీ నాయన మంచోడు, పెద్ద మనిషి, మంచి ఉద్యోగం, చిన్న ఉద్యోగం చేసుకుంటా మిమ్మల్ని పైకి తెచ్చాడు. కానీ ఆయన ఉత్తముడు. ఎందుకంటే మంచోడు కాకపోతే నిన్ను ఇంత దూరం కష్టం చేసి ఒక డిఓఎస్పీ చేసినట్టు ఆషామాషి గారు. మీ నాయన ఆయనకు నమస్కారాలు చెప్పుకుంటున్నా. కానీ సమాజానికి ఇట్లా చీడపురుగు ఉంటే కష్టం సార్, క్షమించండి సార్. చెప్పాలా?
చేపల కుంటలు పెట్టుకున్నావు పెట్టుకో, రొయ్యల కుంటలు పెట్టుకున్నావు పెట్టుకో, మేమే వద్దంటే చెయ్యి. అంతా నీ తమ్ముడు బ్రహ్మాండంగా చేస్తారు, మేమే వద్దంలే. కానీ నీకు అన్ని డబ్బులు ఎట్లా వచ్చినాయి అది కావాలి మాకు పెట్టుబడికి. ఎందుకంటే నాకు చాలా మంది బంధువులు ఉన్నారు. 400 ఎకరాలు, 500 ఎకరాలు, 200 ఎకరాలు, 100 ఎకరాలు, 20 ఎకరాలు చేసేవాళ్ళు చాలా మంది ఉన్నారు. సీడ్లింగ్ చేసేవాళ్ళు కూడా ఉన్నారు నాకు నెల్లూరులో. నేను నెల్లూరు అల్లుండి కాబట్టి ఎట్లా చేస్తావు అంత? అసలుగా ఊరికి పోయింటే సార్ డిఓఎస్పీ అయితే ఇంత సంపాదించా సార్, ఇట్లా బా ఏం సార్ ఒక డిఓఎస్పీ అయితే ఇంత సంపాదించచ్చా? ఎందుకే పోలీసులకు చెడపెడ తెస్తావు చాబా? నువ్వు చేసుకుంటే చేసుకోండి. మీద ఎక్కడైనా గవర్నమెంట్ ఉంటే 60% చేస్తాను, 40% చేస్తాను, 140% చేస్తాను. గవర్నమెంట్ చేయడం లేదు. మళ్ళీ గవర్నమెంట్ ఎందుకన్నా పాపం జగన్ రెడ్డి ఏం లేదు, అంత లేడు. నువ్వు నీచాన్ని తిరుక్కున్నావు, నీ సంపాదన నీ దానికోసం తిరుక్కున్నావు. మొన్న ఎట్లా కుమారుడు పుట్టినాడు, కానీ వాడిని నేను ఆశీర్వదిస్తానా, మంచి వ్యక్తిగా పెరగాలని నా కోరిక. మనంతా బర్త్డే బ్రహ్మాండం చేసిన వాళ్ళే తెలుసు మాకు ఎట్లా చేసింది. ఫోటోలు కావాలంటే పంపిస్తాలే, చేసుకో, వద్దన్నది ఏం లేదు. ఇందులో మనమంతా ఏం చేసేది? నేను కూడా మనవాళ్ళు ఈ పొద్దు నా మనవాడిది ఏదే వాది కూడా బర్త్డే ఆర్యందే. మర్సిడీస్ బెంజ్ స్పోర్ట్స్ కార్ ఇచ్చినాం, మర్సిడీస్ బెంజ్ స్పోర్ట్స్ కార్ ఇచ్చినాం మేమే. ఎవరికైనా ప్రేమ ఉంటుంది చచ్చా, నేను ఆ విషయంలో కాదు. నువ్వు ఎంత సతాయించినావు అన్ని డివిజన్లో ఉండే ఎస్ఐలను సీఎల్ పిలిపించుకోలే, ఎన్ని వేల కిలోమీటర్లు అయ్యా ఎందుకు పిలిపించుకున్నావు? ఇది గిఫ్ట్లు గిఫ్ట్లు. నువ్వు సాచారా? ఏం సాచా? నువ్వు సాచా కాదు నాయనా, అనుకుంటాను నువ్వు సాచా అని. సాచా కాదు. చెప్తా పోతే నీ హిస్టరీ చాలా ఉంది, అన్నీ చెప్తా. నీకు ఆ రోజు చెప్పిన సీరియల్ ఉంటుంది నేను ఎస్ సీరియలే ఏమే ఎందుకు చెప్పకూడదు? ఏమనంటే బండబుద్ధులు తిడతావు అందరినీ. నిన్న చెప్తా వాడు ఉంటే ఇలా ఏమంటే చెప్పకూడదు. ఇంకో ఆయన సిఐ జోరా పెద్దవాడు సిఐని ఎస్ఐ బో జోరు డివైస్ పెట్టి నాకు జోరు అయిపోయిపోవాలి మాకు. ఎందుకంటే మేము అన్ని వీడియోలు తెప్పించినా బా ఏం జోరబ్బా సిఐది ఎస్ఐది. బండబుద్ధులు తిడతారా? బండబుద్ధులు తిడతారా?
ఏమనుకుంటున్నారు? తగ్గించుకోండి. బండ బూతులు తిట్టే అవే బూతులు మిమ్మల్ని తిడితే, నిన్ను డిఎస్పీని సీఐ తిడితే ఏమవుతుంది మీ పరిస్థితి? ఎవడన్నా నోరు జారి తిడితే మీకు ఏంటి? ఏమయ్యా చదువుకున్నారు కదా, ఆ డిఓఎస్పీకి అంతగా అర్థమే కాదు. నేను ఒక్కరిని చెప్తే తూ అనండి నన్ను. మొత్తం యావత్ తాడిపత్రిలో స్టేషన్ పోయినట్టు పడ. ఇంకొకటి ఎస్ఎల్సిఎల్ కొట్టరు, ఈయనే కొడతాడు. యాడికిలో ఈయనే కదా కొట్టింది పాపం, ఎస్ఐసిఐకి ఏం సంబంధం లేదు. కొట్టింది ఎవరు? ఈయనే. నిన్న కూడా చూస్తే మా ఒడుగురు ఎస్ఐ బో జోరులో ఉండే, ఉంది వీడియో ఉంది, నిన్నంతా వీడియోలు చూపించలే. బా ఆయన వస్తాడు, ఈయన కొట్టి చూడకూడదా? ఏ కొట్టు, ఎప్పుడైనా కొడతావులే, అప్పుడు చూస్తారులే. తమాషా చేస్తానవా? తమాషా చేస్తానారా? బాగా చూసుకోండి మనుషుల్ని. అందుకే రాసినా చూడు, ఏం రాసినాడా? ఏం రాసినా చెప్పండి రా.
వినయం, శీలం లేని విద్యావంతుడు.
మృగాల కంటే ప్రమాదకరం.
మృగం కంటే ప్రమాదకరం.
చూపిండి అబ్బాయి ఒకసారి చూపిండి. ఇంకా చాలా ఉంది, రేపు చెప్తాలే. ఈయన ఆదివారం ఓపెన్ చేస్తాడంట. ఏం మున్సిపాలిటీ లేదా? మున్సిపల్ చైర్మన్ లేరా? మున్సిపల్ కౌన్సిలర్లు లేరా? ఎమ్మెల్యే లేడా? నువ్వేనా? అదేందో 353 ఉంది చూడు, మా మీద పెట్టారే, నీ మీద పెట్టచ్చు. కాన్స్టిట్యూషన్ లో రాసినారప్పా డిఎస్పీ గారు, కాన్స్టిట్యూషన్ లో ఏం రాసి ఎవరికైనా పెట్టచ్చు. నీ మీద కూడా 302 పెట్టచ్చు, 307 పెట్టచ్చు, 353 పెట్టచ్చు. It's a property of us. You take permission building దానికి దీనికి. ఇంకోటి చెప్తా, చాలా ఉంది హిస్టరీ. ఎవరిది స్థలమా మున్సిపాలిటీవి? అది కూడా ఎవరో గిఫ్ట్ ఇచ్చినారు, అంతా ఉంది నా దగ్గర. 1938 రికార్డు తీసినారు. ఎందుకంటే మా కమిషన్ బెదిరించి, మా కమిషన్ ఇంటికి పిలిపించుకొని బెదిరించి ఆడంత స్థలమే లేదు అనుకుంటారు. ఎందుకంటే కట్టించింది నేనే నాయన, కట్టించింది నేనే తండ్రి, అన్నీ ఉన్నాయి బా. మీ ప్రకారం అయితే ఇదంతా మీదే, మున్సిపాలిటీ మీది. రేపు చెప్తాను, ఇప్పుడు వద్దులే, ఎందుకంటే అంతా ఒకటే రోజు అయితే ఎట్లా? నేను ఏం మాట్లాడింది ఇంటెలిజెన్స్ పంపిస్తా, చూద్దాం ఇంటెలిజెంట్ ఏం చేస్తుందో. వచ్చి భ్రష్టు పట్టించినావు తాడిపత్రిని, భ్రష్టు పట్టించినావు. నువ్వు ఎవరింటికి పోతావు రోజు పొద్దున సాయంత్రం? You are not suppose to go to the MLA's house or somebody's house. Once in a way ఏదైనా ఉంటే పోయిండొచ్చు. You are not suppose to go daily to MLA's house.
మీ కదిరి డిఓఎస్పి, పెనుగొండ డిఓఎస్పి పోతారు. ఎమ్మెల్యేలు మినిస్టర్ అయినప్పుడు ఏదో వస్తారు, పోతారు, ఉంటారు, ప్రోటోకాల్ ఉంటుంది కానీ పోతారు అంతే. ఏమనుకుంటారు నువ్వు? రోజు పోతావా? అన్నీ ఉన్నాయి, ఫుటేజీలు ఉన్నాయి, నీ ఆ కెమెరాలో ఫుటేజీలు అన్నీ ఉన్నాయి. ఎన్నిసార్లు పోతావు రోజు నువ్వు?
సార్, ఒక డిఎస్పీ అధికారి మీద ఆరోపణలు చేస్తున్నారు, దీనికైనా ఆధారాలు ఉన్నాయా? ఓన్లీ ఆరోపణలు?
నాకు లేవు, లేవు, లేవు. అవి చూస్తా మళ్ళీ ఉన్నాయో లేవో. లేవు, లేవప్పా. అందుకే నిన్న కూడా చెప్తే కదా, స్టేషన్ పిలిపించి నువ్వేం చేస్తావు మరి చెప్పు. ఆధారం లేవంటే చెప్తా, నేను చెప్పాలి ఆధారం లేవు. నేను ఈరోజు చెప్తాను, నేను not as a politician, I want to protect my Tadipatri from this gentleman.
నువ్వు లక్షల్లో ముడుపులు ముట్టాయంటున్నారు కదా,
That is my this thing. Afterward that is so many things. Allegation లో వాళ్ళు పెట్టినటువంటి కరెక్టా? లారీలు ఎత్తుకొచ్చినావా మేమా? ఎవరు నువ్వు ఇంతవరకు చేసినావు? అవి నువ్వు అడగాల్సిన పని లేదు. ముందు నీకని చెప్పు, ఏం జరుగుతాడు ఏం తిడతాడు నువ్వు చెప్పు. ధైర్యం ఉందా నీకు? నీకు ధైర్యం లేదు. నేను మాట్లాడేది లేక ధైర్యంగా మాట్లాడతా. నీకు ధైర్యం ఉందే? మీ ఊరు కాపాడుకోవాలి ఉన్నారా మీరు? మాట్లాడతావు నువ్వు? రాసావా? నువ్వు రాయగలవా?
మీరేం చెప్తే రాస్తాము,
నువ్వేంది రాస్తావు? నీతో కాదులే.
మీరు చెప్తే.
ఆధారం పెట్టినటువంటి ఆధారాలు ఉన్నాయా? ఏముంది ఆధారం? ఏముంది ఆధారం? మరి నువ్వు ఎంతమందికి ఇంత కేసు పెట్టినావు లారీల విషయంలో? మరి ఇంత చాలా ఉంది వెనక. నువ్వు ఛార్జ్ షీట్ కూడా వేయలేడు. చెప్తా చూడు, ఛార్జ్ షీట్ వేయలేవు. కేసు చూడు ఏమవుతుంది. ఏం అల్లాంటప్పుడు ఏం చదువులేని నా కూడా అనుకుంటున్నావా? నేను 2019లో చేశాను పీజీ, తెలుసో తెలియదో, డాక్టరేట్ కోసము. డాక్టరేట్ కావాలని కాదు, ఇస్తారు చాలా మంది ఇప్పుడే. అది కాదు. Yes, I want write something on the municipality. 267 ఎకరాలు కొన్న మున్సిపల్ చైర్మన్ నేను ఒక్కనే. ఈ పొద్దంతా పంచుతున్నారు, అవి కూడా కోర్టు కేసు. మున్సిపల్ ఆస్తిని అమ్మేదానికి లేదు, ఇచ్చేదానికి లేదు. అది కదా మా కమిషనర్ మా గుడిని పలగొడతాను ఫస్ట్ అయితేనే ఇచ్చిండే కదా. రైట్ అమ్మా, thank you. I wish you all Dasara శుభాకాంక్షలు మీ అందరికీ. రైట్.